విద్యుత్ శాఖ నుంచి అన్న medi ramesh గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఉద్యోగ సంఘాల మిత్రులకి, ప్రతినిధులకి అందరికీ పేరు పేరున జై భీమ్. లచ్చిరెడ్డి గారు గత పది సంవత్సరాలుగా మాకు ఆత్మీయులుగా, అదేవిధంగా ప్రజాస్వామిక వాతావరణాన్ని కోరుకునే ఒక వ్యక్తిగా మాకు చాలా ఆత్మీయులు. సో వారు చాలా సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో జరిగేటటువంటి అప్రజాస్వామిక విధానాలను, అదేవిధంగా ఉద్యోగ సమాజానికి నష్టం వాటిల్లే పరిస్థితులను ఎన్నోసార్లు డిస్కస్ చేయడం జరిగింది. ఒక ఫ్యూడల్ థింకింగ్ ఉన్నటువంటి ప్రభుత్వంలో సాధించుకోలేనటువంటి ఎన్నో విషయాలను ఇప్పుడు సాధించుకునే ఒక అవకాశం మరి వారి చైర్మన్గా ఉద్యోగ జేఏసీ నాయకత్వంలో సాధ్యమవుతుందని నేను బలంగా నమ్మి వారి పిలుపు మేరకి హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వివిధ రకాల సంఘాలని, అదేవిధంగా రెండు జేఏసీలుగా ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రభుత్వానికి ఉద్యోగ సమాజం నుంచి ఏం కావాలి, ఉద్యోగ సమాజానికి ప్రభుత్వం నుంచి ఏం కావాలనేటటువంటి అంశంలో ముందుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తామని, డెఫినెట్గా వారి నాయకత్వంలో గతంలో జరిగినటువంటి తప్పులు జరగకుండా ఉంటాయని, మనందరం కూడా ఉద్యోగ సమాజం ప్రజలకు మంచి పాలన అందించేటటువంటి ఒక రోజులు వస్తాయని బలంగా నమ్ముతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.